ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ తొమ్మిది ఐదు భారతదేశంలోని ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన మార్పులను మనం చూడవచ్చు. ప్రస్తుతం ఈపీఎస్ తొమ్మిది ఐదు కింద పెన్షనర్లు చాలా తక్కువ కనీస పెన్షన్ను పొందుతున్నారు. దీనివలన వారు తమ జీవితాలను గడపడం కష్టతరమవుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పరిశీలిస్తోంది. ఈపీఎస్ తొంభై ఐదు కింద ఒకవేళ కేంద్ర ప్రభుత్వం మినిమం పెన్షన్ పెంచాలి అనుకున్నట్లయితే పెన్షన్దారులకు ఎంత పెన్షన్ చేతికి అందుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈపీఎస్ తొంభై ఐదు ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రస్తుత వేతన పరిమితి రూపాయలు పదిహేను వేలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రతిపాదిత జీత పరిమితి రూపాయలు ఇరవై ఒక్క వేలు. కనీస పెన్షన్ రూపాయలు ఒక వెయ్యి. డిమాండ్ రూపాయలు ఏడు వేల ఐదు వందలు. గరిష్ట పెన్షన్ రూపాయలు ఏడు వేల ఐదు వందలు. కొత్త పరిమితులతో రూపాయలు పది సున్నా ఐదు సున్నాకి పెరుగుతుందని అంచనా. పెన్షన్ గణన, పెన్షన్ జీతం సర్వీస్ వ్యవధి డెబ్బై. ఈపీఎస్ తొమ్మిది ఐదు జాతీయ పోరాట కమిటీ ఎన్ఎస్సి చాలా కాలంగా ప్రైవేట్ రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తోంది. ఈ కమిటీ దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, వివిధ పరిశ్రమలకు చెందిన ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. పెన్షన్దారుల ప్రధాన అభ్యర్థనలు: కనీస నెలవారీ పెన్షన్ రూపాయలు ఏడు వేల ఐదు వందలు, డియర్నెస్ అలవెన్స్ దా చేర్చడం, ఈపీఎస్ సభ్యులు వారి జీవిత భాగస్వాములకు సమగ్ర వైద్య కవరేజ్. జనవరి పది రెండు సున్నా రెండు ఐదున ఈపీఎస్ తొమ్మిది ఐదు పెన్షనర్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి కనీస పెన్షన్ను నెలకు రూ ఏడు ఐదు వందలుకి పెంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి డిమాండ్లను తీవ్రంగా పరిగణిస్తోందని, ప్రైవేట్ రంగ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే చర్యలపై పనిచేస్తుందని సీతారామన్ వారికి హామీ ఇచ్చారు. EPFO నుండి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలిస్తామని కూడా ఆమె హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఈపీఎస్ తొంభై ఐదు వేతన పరిమితిని పదిహేను వేల రూపాయలు నుండి రూ ఇరవై ఒక్క కొమ్మా సున్నా సున్నా సున్నాకి పెంచాలని చూస్తోంది. ఈ మార్పు ద్వారా పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లో పెరుగుదలను చూస్తారు. ప్రస్తుతం ఈపీఎస్ తొంభై ఐదు కింద అత్యధిక పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు కావాలని డిమాండ్ చేస్తున్నారు.
కానీ కొత్త పరిమితి అమలులోకి వస్తే మీరు ఈ డిమాండ్ సైతం ఇది రూ పది సున్నా ఐదు సున్నాకి పెరగవచ్చని వార్తలు వస్తున్నాయి. ఆరు పాయింట్ ఐదు కోట్ల మంది చందాదారులకు ఈపీఎఫ్ఓ శుభవార్త చెప్పనుంది. EPF ఖాతాలో జమ చేసిన మొత్తానికి చెల్లించే వడ్డీ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. తమ చందాదారులకు ప్రతి ఏడాది ఒకే వడ్డీని అందించేలా ప్రణాళికను అమలు చేస్తోంది. అంటే ప్రభుత్వం ఈపీఎఫ్ఓ పెట్టుబడుల ద్వారా పొందే ఆదాయం నుంచి దానిని వేరుగా ఉంచాలనుకుంటోంది. దీనికోసం ప్రభుత్వం వడ్డీ స్థిరీకరణ రిజర్వ్ ఫండ్ అనే కొత్త నిధిని సృష్టించడానికి సన్నాహాలు చేస్తోంది. ప్రతి సంవత్సరం వడ్డీ రేటు నుంచి ఆదా అయ్యే అదనపు డబ్బు ఈ నిధిలో జమ చేస్తారు. ఉదాహరణకు, ఒక నిర్దిష్ట సంవత్సరంలో మార్కెట్ పడిపోయి EPF తక్కువ లాభం పొందింది అని అనుకుందాం. అప్పుడు ఈపీఎఫ్ఓ సభ్యుల వడ్డీని ఈ ఫండ్ నుంచి డబ్బును ఉపసంహరించుకోవడం ద్వారా చెల్లిస్తారు. దీనితో వారికి ఎల్లప్పుడూ స్థిరమైన వడ్డీ లభిస్తుంది. ఒకటి తొమ్మిది ఐదు రెండు మైనస్ యాభై మూడులో ఈపీఎఫ్ఓ వడ్డీ రేటు మూడు శాతంగా ఉండేది. క్రమంగా అది ఒకటి తొమ్మిది ఎనిమిది తొమ్మిది మైనస్ తొంభైలో పన్నెండు శాతానికి పెరిగింది. ఇదే ఇప్పటివరకు ఉన్న వాటిల్లో అత్యధిక వడ్డీ రేటు. ఈ వడ్డీ రేటు రెండు వేలు మైనస్ సున్నా ఒకటి సంవత్సరం వరకు అలాగే ఉంది. ఆ తర్వాత రెండు సున్నా సున్నా ఒకటి మైనస్ సున్నా రెండులో తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి తగ్గింది. రెండు సున్నా సున్నా ఐదు మైనస్ సున్నా ఆరు సంవత్సరంలో ఇది మరింతగా ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది. ఆ తర్వాత రెండు సున్నా ఒకటి సున్నా మైనస్ పదకొండులో వడ్డీ రేటును తొమ్మిది పాయింట్ ఐదు సున్నా శాతానికి పెంచారు. కానీ రెండు సున్నా ఒకటి ఒకటి మైనస్ పన్నెండులో మళ్లీ ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గించారు. ఇది రెండు సున్నా రెండు ఒకటి మైనస్ ఇరవై రెండులో ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా పర్సెంట్ వద్ద కనిష్ట స్థాయికి చేరుకుంది. ఇప్పుడు ప్రభుత్వం ఈ కొత్త నిధి ద్వారా వడ్డీ రేట్లలో అటువంటి హెచ్చుతగ్గులను నివారించాలనుకుంటోంది. ప్రస్తుతం ఈ ప్రణాళికపై చర్చలు నడుస్తున్నాయని సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. దీనికోసం కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ ఒక అధ్యయనాన్ని ప్రారంభించింది. ఈ నిధి ఎలా పనిచేస్తుంది, దాంట్లో ఎంత డబ్బును జమ చేస్తారు మొదలైన విషయాలన్నీ ఇందులో పొందుపరుస్తారని అధికారులు తెలిపారు. అయితే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులంటేనే లాభనష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈపీఎఫ్ఓ చందాదారులను ఈ రిస్క్ నుంచి కాపాడి ఎప్పుడూ ఒకే విధమైన వడ్డీ రేటును పొందేలా చూడనుంది. ముఖ్యంగా ఈ పెన్షన్ స్కీమ్ ద్వారా హైయర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారిలో పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పెన్షనర్లు దరఖాస్తులను సమర్పించారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు అనుసారం వీరికి హయ్యర్ పెన్షన్ పెంచుతూ పే ఆర్డర్లను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది.
ఇటీవల కేంద్ర మంత్రి శోభా కరాంద్లాజే పార్లమెంటులో మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలన జరుగుతోందని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారిలో ఇప్పటికే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ప్రాసెస్ చేసి జారీ చేసినట్టు తెలిపారు. అలాగే అధిక పెన్షన్లు పొందడానికి అదనపు మొత్తాలను డిపాజిట్ చేయాలని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO ఒకటి ఆరు ఐదు కొమ్మా సున్నా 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 మంది అర్హతగల సభ్యులను కోరిందని ఆమె పార్లమెంటుకు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించడానికి ఒక్కో దరఖాస్తును నిశితంగా పర్యవేక్షిస్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. దరఖాస్తుల ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఫీల్డ్ ఆఫీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు నిర్ణయం ఆధారంగా హయ్యర్ పెన్షన్ పైన కసరత్తు జరుగుతోందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అధిక వేతనాలపై పెన్షన్ల కోసం దరఖాస్తులను ఫార్వార్డ్ చేయడానికి యజమానులకు చివరి అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా ఎవరైతే అదనపు మొత్తం చెల్లిస్తారో వారికి ఈపీఎస్ తొమ్మిది ఐదు కింద హయ్యర్ పెన్షన్ అందించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. EPFO హయ్యర్ పెన్షన్ దరఖాస్తు స్థితిని ఎలా ట్రాక్ చేయాలి? EPFO యూనిఫైడ్ మెంబర్ పోర్టల్ని విజిట్ చేయండి. హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు స్థితిని ట్రాక్ చేయండి పై క్లిక్ చేయండి. తదుపరి పేజీలో అదే ట్యాబ్ కింద ఇక్కడ క్లిక్ చేయండి ఎంచుకోండి. మీ దరఖాస్తు రసీదు సంఖ్య, యుఏఎన్ సంఖ్య లేదా పీపీఎస్ సంఖ్యను ఎంచుకుని నమోదు చేయండి. కాప్చా కోడ్ను పూరించండి. ఓకే బటన్ టిక్ చేయండి మరియు గెట్ ఓటీపీ పై క్లిక్ చేయండి. అందుకున్న ఓటీపీని నమోదు చేసి గెట్ స్టేటస్ పై క్లిక్ చేయండి. అప్పుడు మీ దరఖాస్తు స్థితి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇదిలా ఉంటే ఈపీఎస్ తొంభై ఐదు స్కీమ్ కింద మినిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందలు రూపాయలు చేయాలని ఇప్పటికే పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కేవలం వెయ్యి రూపాయల పెన్షన్ మాత్రమే అందిస్తున్నారు.